రాష్ట్రంలో వ్యవస్థీకృత నేరాల కట్టడికి చర్యలు తీసుకుంటామని D.G.P. ద్వారకా తిరుమలరావు వెల్లడించారు. కొందరు వ్యక్తులు డ్రగ్స్కు బానిసలు బాధాకరమని, మత్తు పదార్థాల వినియోగంతో క్రీడాకారులు, సెలబ్రిటీస్ జీవితాలు కోల్పోయారని గుర్తు చేశారు. గంజాయి సాగును అరికట్టేందుకు చర్యలు తీసుకుంటామని, రవాణాపై నిఘా పెడతామని చెప్పారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక దినం సందర్భంగా విజయవాడలో నిర్వహించిన కార్యక్రమంలో డీజీపీ తిరుమలరావు, సిపి రామకృష్ణ, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఈ మధ్య కాలంలో మనకి బాగా సవాలుగా ఏర్పడింది ఆంధ్రప్రదేశ్లో ఏమిటంటే డ్రగ్స్ సమస్య, ముఖ్యంగా గంజాయి. ఇది ఆరోగ్యం మీద ఎంత ప్రభావం ఉందో వారి భవిష్యత్తు మీద కూడా అంతే ప్రభావం. ముఖ్యంగా స్టూడెంట్స్ అయినట్లయితే పోలీస్ కేసులు ఉంటాయి, జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. జైలు కూడా ఏంటంటే చిన్న చిన్న తప్పుల్లాగా ఏదో అట్లా పోయి తొందరగా బెయిల్ వచ్చే కార్యక్రమాలు కాదు ఇది. వెళ్ళటం సంవత్సరాల పాటు ఉండటం, లేదా శిక్ష పడితే కనుక, కన్విక్షన్ వస్తే కనుక చాలా కఠినంగా ఉంటాయి శిక్షలు, అటువంటి పరిస్థితి ఉంటుంది. సో నేను తెలియజేయాలనుకుంటుంది ఏంటంటే ఈ వ్యసనానికి లోనట్లయితే చాలా చాలా నష్టం జరుగుతుంది. It starts with the individual, then it's a nuisance to the family, సమాజానికి దేశానికి కూడా ఇది ఒక పెద్ద సమస్యగా తయారవుతుంది ఒకటి. రెండవది, నేర ప్రవృత్తి పెరుగుతుంది. నేర ప్రవృత్తి పెరగడం వల్ల క్రైమ్ రేట్ ఇంక్రీజ్ అవుతుంది, క్రైమ్ ఇన్సిడెంట్స్ పెరుగుతుంటాయి. సో దీన్ని నేను ఛార్జ్ తీసుకోగానే గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చెప్పింది 100 days action plan తయారు చేయాలని, దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసి control the cultivation of ganja, control the transportation of ganja, ఈ రెండింటినీ of course then use of consumption also. So అసలు కల్టివేషన్, గాంజా సాగుని ఎలా మనం కంట్రోల్ చేయాలని దాని మీద, అదేవిధంగా దాన్ని రవాణా బయటికి తెచ్చేటువంటి అవకాశం లేకుండా చేయడం, అన్ని విధాలా కట్టడి చేయడం ఎలాగా, ఆ రెండు కట్టడి చేసినట్టు ఆటోమేటిక్గా మనం యూజ్ కన్సంప్షన్ కూడా తగ్గించగలుగుతాం.